అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, బాంబుల దాడి, నూట నలభై ఆరు మంది కన్నుమూత. పూర్తి వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో నూట నలభై ఆరు మంది పాలస్తీనియన్లు మృతి చెందారు. హామస్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ చెడింది. దీంతో ఇజ్రాయెల్ దూకుడుగా వెళ్తుంది. హామస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తుంది. తాజా దాడుల్లోని నూట నలభై ఆరు మంది చనిపోతే నాలుగు వందల యాభై తొమ్మిది మంది గాయపడ్డారని స్థానిక ఆరోగ్య అధికారులు శనివారం తెలిపారు. ఈ మధ్య కాలంలో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇది అత్యంత శక్తివంతమైన దాడిగా తెలుస్తుంది. అంతర్జాతీయ మధ్యవర్తుల సాయంతో హామస్ ఇజ్రాయెల్ మధ్య ఖైదీ బందీల మార్పిడి జరిగింది. తొలి విడత ఒప్పందాన్ని కొనసాగించాలని ఇజ్రాయెల్ అడిగింది. కానీ అందుకు హామస్ అంగీకరించలేదు. దీంతో హామస్ నాశనమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దూకుడుగా వెళ్తుంది. అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా గజాను స్వాధీనం చేసుకుంటామని ప్రకటించారు. Thank you for watching this video.